హన్నా ఏమన్నదంటే, వీడు పాలు విడిచేంత వరకు కూడా నేను రాను, ఎందుకంటే వీడిని ఇక అక్కడే మందిరంలో వదిలేసి వస్తాను. ఎవరన్నా అంటారు చెప్పండి, లేక లేక ఒక కొడుకు పుట్టాడు నాకు, మరి దేవుని దగ్గర ఆ మందిరంలో నేనెందుకు వదలాలి అనే ఆలోచన మనుషులు చేసుకుంటారు. కానీ హన్నాకి నిజంగా అంటే ఎంత మంచి భక్తి జీవితం చూడండి ఆమెది. ఆమె ఎంత మంచి భక్తిపరురాలై ఉండొచ్చు. మీ పిల్లలను దేవునికి వదలండి, మీ పిల్లలకు దేవుని జ్ఞానం నేర్పించండి అంటే ఎవరైనా పంపిస్తారా చెప్పండి? అస్సలు లేదు. పోనీ ఇక్కడ పంపించారంటే మరి భూతద్దాలు పెట్టి చూస్తుంటారు. మా పిల్లేమి ఇంతసేపు రాలేదు, మా కుమారుడేమి ఎంతసేపు రాలేదు, వీడేం చేస్తున్నాడు, ఆ పిల్ల ఏం చేస్తుంది. మేము వాక్యమే చెబుతుంటాం, కానీ ఇక్కడికి వస్తేనే అనుమానాలు ఎక్కువైపోతాయి తల్లిదండ్రులకి. బయట లోకంలో తిరిగితే మాత్రము ఫ్రీగానే వదులుతుంటారు. అన్న ఏం చేసింది? పాలు విడిచేంత వరకు కూడా నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా అన్నాడు చూడండి. అబ్బా, ఎంత మంచి తల్లి అండి నిజంగా అంటే. ఆ తల్లికి హ్యాండ్స్ ఆఫ్. అటువంటి తల్లులు ఉన్నారా? అటువంటి దేవుని కొరకు వదిలేసే, పిల్లల్ని వదిలేసే తల్లిదండ్రులు ఎవరైనా కనబడుతున్నారా చెప్పండి? ఎవరైనా కనబడతారా చెప్పండి? ఎవరూ లేదు. ఎందుకు? దేవుడు అంటే లెక్కలేదు, దేవుడు అంటే ఆలోచన లేదు. రోజు సంపాదన చేసామా, తిన్నామా, ఆరోగ్యం బాగుందా, ఆరోగ్యం చెడిపోతే అప్పుడు అడుక్కుందాం దేవుణ్ణి, పని లేకపోతే దేవుడా ఎడని చూపించు దేవుడా అని అప్పుడు వేడుకుందాం దేవుణ్ణి. నీ అవసరాలకు వాడుకోవటానికే సిద్ధపడిపోతున్నారే కానీ దేవుని యొక్క మనసును గ్రహించిన ఒక తల్లి హన్నా బైబిల్లో ఇంత జ్ఞానాన్ని లోకానికి నేర్పిస్తే, పిల్లల కన్నా తల్లిదండ్రులారా, పిల్లల కన్నా తల్లిదండ్రులారా, మీ పిల్లలను దేవుని కొరకు వదలాలని ఏనాడైనా ఎప్పుడైనా ఈ మంచి మనసు అన్నాకు కలిగిన మనసు మీకు కలిగిందా? కిందకి మనం ఆలోచన చేస్తే 23వ వచనము, కాబట్టి ఆమె పెనిమిటివైన ఎల్కానా నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము. అబ్బా, భక్తి పరురాలు నా భార్య. ఎల్కానా కూడా ఏమనుకున్నాడు? నా భార్య భక్తి పరురాలు, నీ దృష్టికి ఏది అనుకూలమైతే దాన్ని చేయుము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచి ఉండము, యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాక అని ఆమెతో అనెను. కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మాన్పించు వరకు అతన్ని పెంచుచూ ఉండెను. ఏం చేసిందంట? బాలుణ్ణి, కుమారుణ్ణి పెంచుకుంటుందంట చూడు. పాలు మాన్పించేంత వరకు దేవుని సన్నిధానానికి వెళ్ళలేదంట. వెళ్ళానంటే నా కుమారుణ్ణి ఇంకా దేవుని సన్నిధానంలో వదిలివేయాల్సిందే నేను.
ఎంత మంచి ఆలోచన నిజంగా. ఇలాంటి మాటలు చదివినప్పుడల్లా కూడా పిల్లలందరినీ కూడా ఆలోచన చేస్తుంటాను నేను కూడా. ఏ తల్లైనా ఇలా పిల్లల్ని వదిలిందా? ఏ తండ్రి అయినా వదులుకున్నాడా ఇలా? చూడండి, హన్నా చేసిన ఆలోచనకి భర్త కూడా సపోర్ట్ చేశాడు. ఏమని? నీకు ఏది అనుకూలమైతే దానిని చెయ్యము అన్నాడు. మన వాళ్ళైతే ఏం చేస్తారు? మన వాళ్ళు పెద్ద భక్తి, ఇంకా ఏమంటారు తెలుసా? తలకాయ ఏమన్నా తిరుగుతుందా, వస్తావా లేదా ముందు? ఆమె ఆలోచన వేరు. మన వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే, ఇంకేం బిడ్డ పుట్టింది చాలే, ఏ దేవునితో మాకేం పని అనేటట్లుగా కూడా చాలామంది స్త్రీలు కూడా పనికిరాని ఆలోచనలో బ్రతుకుతున్న వాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి. పాలు మాన్పించే వరకు అతన్ని పెంచుచుండెను. 24వ వచనము. పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను, తూమెడి పిండిని, ద్రాక్షరసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. ఏం చేసిందంట ఆమె? 3 కోడె దూడలను, ఇంకా తూమెడి పిండిను, ద్రాక్షరసపు తిత్తులను తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. ఇంకెంతవరకు కూడా దేవా నాకు ఇచ్చిన సంతానమును పెంచాను తండ్రి, నువ్వు నాకు అనుగ్రహించిన ఈ బాలుని నేను పెంచాను తండ్రి, ఇదిగో ఇక అయిపోయింది, టైం అయిపోయింది, వీడు నడవటానికి మొదలుపెట్టాడు, పాలు విడిచిపెట్టాడు అని చెప్పి 3 కోడెదూడలను, తూమిడి పిండిని, ఇంకా ద్రాక్ష తిత్తులను తీసుకొని దేవుని యొక్క మందిరమునకు బయలుదేరి చూడండి భక్తి పరురాలు. ఎంత మంచి విశ్వాసము. వారు ఒక కోడెను వధించి పిల్లవారిని ఏలి యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా. చూడండి ఎంత బాగా మాట్లాడుతుంది. సేవకులతో ఎవరన్నా ఇట్లా మాట్లాడతారా? మన వాళ్ళు ఉన్నారు, సేవకులు అంటే గౌరవమే లేదు. హన్నా మాట్లాడిన మాటలు చూడండి ఒక్కసారి. నా ఏలినవాడా, అబ్బా నా ఏలినవాడా అంటే మమ్మలను పాలించువాడా. సేవకుణ్ణి మాట్లాడుతున్న మాటలు. ఏమంటుందమ్మా? ఇట్లా నేను నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. గుర్తు చేస్తుంది చూడండి. ఇప్పుడు నీ యొద్ద నిలబడి దేవునికి ప్రార్థన చేస్తేనే ఆ రోజు నువ్వు ఇలా అంటివే, నేనే నేనే అంటూ ఏమంటుంది? ఈ బిడ్డను దయచేయుమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవా యొద్దకు ప్రతిష్ఠించుచున్నాను, యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. చిన్న పిల్లవానికి కూడా మొక్కేది నేర్పించింది చూడండి తండ్రి. దేవునికి మ్రొక్కటం, చిన్నతనంలో మ్రొక్కటం ఏ తల్లైనా నేర్పిస్తుందో చెప్పండి. ప్రార్థన చేసుకోరా అంటే ప్రార్థన చేసుకోరు, అమ్మ ప్రార్థన చేసుకుంటే ప్రార్థన చేసుకోరు. అసలు భక్తి జీవితమే కనిపించదు పిల్లల్లో. ఆ చిన్న పిల్లవాడు చూడండి, పాలు ఒకటి విడిచాడంట. మహా అంటే పాలు ఎన్ని సంవత్సరాల్లో వదులుతారమ్మ పిల్లలు? అమ్మా పిల్లలు పాలు ఎన్ని సంవత్సరాల్లో వదులుతారు? 3 ఏళ్ళలోన, 4 సంవత్సరాల్లోన, 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు బాలుడు అనుకో, మహా అంటే 7 సంవత్సరాలు బాలుడు అనుకుందాం అంచనా. 7 సంవత్సరాల పిల్లవాడు దేవునికి మొక్కే పొజిషన్లో ఉంటాడా చెప్పండి? దేవునికి మొక్కే పొజిషన్లో ఏ పిల్లవాడైనా ఉంటాడు చెప్పండి? 10 ఏళ్ళు వచ్చినప్పటికీ కూడా దేవునికి మొక్కే ఆలోచనలో ఉండరు మన పిల్లలు. అందుకేనండి పిల్లల విషయంలో తల్లిదండ్రులు బాధపడ్డారు. పిల్లలను కన్న తర్వాత దేవునికి ఎలా అప్పగించాలో అని హన్నా ఆలోచించింది. హన్నా ఆలోచించింది. మన వాళ్ళు దేవునికి ఎలా అప్పగించాలని ఎప్పుడైనా ఏనాడైనా ఆలోచన చేయగలరా చెప్పండి? చేయలేరు. అస్సలు దేవుని ఆలోచనే ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి? అందుకేనండి దేవుని విషయాలను మనము ఇంకా కొన్ని విషయాలు ఆలోచన చేసుకోగలిగితే, లూకా సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము 22వ వచనం నుంచి 22వ వచనం నుంచి చదువుకుందామండి. మూడవ మారు అతడు ఎందుకు, అతడు ఏ దుష్కార్యము చేసెను? ఇతని యందు మరణమునకు తగిన నేరమేమీ నాకు అగపడలేదు గనుక ఇతని శిక్షించి విడుదల చేతునని రాజు వారితో చెబుతున్నాడు. ఏ దోషం చేశాడు? యేసుక్రీస్తుని సిలువ వేస్తూ కొట్టుకుంటూ కొండపైకి తీసుకువెళుతున్నారు. కొండపైకి తీసుకువెళుతుంటే యేసుక్రీస్తు ప్రభువారిని కొట్టుతూ తీసుకొని వెళుతూ, కొట్టుతూ తీసుకొని వెళుతుంటే జనులందరూ కూడా గుంపు కూడారు. ఆయన ముందుగానే ఇతని యందు నాకు ఏ దోషం కనపడలేదు, శిక్షించి వదిలేస్తానంటే ప్రజలు ఒప్పుకోలేదు. లేదు వానికి సిలువ వేయము, లేదు వానికి సిలువ వేయమని ఖచ్చితంగా అందరూ కూడా ఒకే స్వరంతో పలికినప్పుడు రాజు మీ ఇష్టము, ఈ పాపము నా మీద వేయకము అన్నట్టుగా చేతులు కడుక్కుంటాడు. 27వ వచనం చదువుకుందామండి. గొప్ప జనసమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. ఆయనని వెంబడించి చాలా మంది స్త్రీలు.
యేసుక్రీస్తు వెంట వెళుతున్నారు. వెళుతూ వెళుతూ ఉండగా ఆయన ఏమంటున్నాడు చూడండి. యేసు 28వ వచనము, యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి అన్నాడు. ఏమన్నాడు ఇక్కడ? ఈ మాట ఎవరికైనా అర్థమవుతుందా చెప్పండి? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట. వీళ్ళందరూ ప్రజలందరూ కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా రొమ్ము కొట్టుకొనొచ్చు, ప్రభువుకి సిలువ వేసిరి, ఆయన రక్షకునికి సిలువ వేసిరి, మంచివానికి సిలువ వేసిరని వీళ్ళు ఏడుస్తుంటే ఈయనేమంటున్నాడంటే, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము మీరు ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకంటున్నాడో తెలుసా? మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి, మిమ్మల్ని మీ పిల్లల విషయంలో మీరు జాగ్రత్త తీసుకోవాలి, మీ పిల్లలు నిత్య జీవానికి నడిపించాలి. ఏ తల్లి ఏడుస్తుంది చెప్పండి పిల్లల గురించి? ఏ తండ్రి ఏడుస్తున్నాడు చెప్పండి పిల్లల గురించి? కన్నామంటే కన్నామంతే, పిల్లల్ని కన్నామంటే ఆనందం అంతే. వాడు ఏమైపోతున్నాడు, ఏం చదువుతున్నాడు, ఎలా బ్రతుకుతున్నాడు, అసలు ఏవి కూడా ఉండవు. యేసుక్రీస్తు చెప్పిన మాటను ఆలోచన చేస్తే మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తము ఏడువుడు. ఎందుకంటే వాడు నరకాగ్నికి వెళ్ళకూడదు, మీరు కూడా నరకానికి వెళ్ళకూడదు. 29వ వచనం, ఇదిగో గొడ్రాండ్రను కనని గర్భములను పాలియని స్థాన్యములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి అన్నాడు చూడండి. ఎవరంటే ధన్యులు? గొడ్రాళ్ళు అంటే పిల్లల కనలేనిది, పాలియలేని స్థాన్యములను ధన్యములనై ఉన్నవి, ధన్యులై ఉన్నారు అన్నట్లుగా చెబుతున్నాడు చూడండి. అంటే కన్నవారి కంటే కనని వారే ధన్యులు. ఒకవేళ కన్నారనుకోండి, బాధ్యత అనేది ప్రభు చెప్పిన విధంగా బాధ్యత తీసుకోవాలి. ఏమని చెప్పాడు? మీ పిల్లలు నిత్య జీవమునకు నడిపించండి, మీ పిల్లలను వాక్యం వైపు నడిపించండి, మీ పిల్లలను దేవునిలో నడిపించండి అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటకు ఎంతమంది క్రైస్తవులు క్రీస్తు మాటకు లోబడి బ్రతుకుతున్నారు ఈరోజు? కన్నవాళ్ళు గొప్పవాళ్ళు కాదు, కనలేని వాళ్ళే గొప్పవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక విధంగా దేవుణ్ణి వేడుకొని నిత్య జీవానికి వెళ్ళకపోవచ్చాము. కానీ ఒక ముగ్గురు నలుగురు పిల్లలను కనిన తర్వాత ఆ నలుగురులో ఎవడు నరకానికి వెళ్ళిపోతాడు, ఎవడు దేవుణ్ణి నమ్ముకుంటాడు, ఎవడు తల్లిని చంపుతాడు, ఎవడు తండ్రిని చంపుతాడు, అసలు అర్థం కాలేని పరిస్థితి. మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడువుడి. ఏడుస్తారా చెప్పండి? ఏ తల్లైనా ఏ తండ్రి అయినా ఏడుస్తారా చెప్పండి దేవుని వారలారా? అందుకే పిల్లల విషయంలో జాగ్రత్త, దేవుని విషయంలో జాగ్రత్తగా ఆరాధించండి, దేవుడు చెప్పిన మాటకు లోబడి బ్రతకండి. లేకపోతే మనం ఎంతమంది పిల్లలను కని పోషించినా కూడా వ్యర్థమే. వాళ్ళు నిత్య నరకానికి వెళితే ఇక ఏమండి, ఇక్కడ భూమి మీద మన పిల్లలకి ఏదైనా చిన్న గాయమైందనుకోండి, ఎంత బాధపడిపోతాం. ఎక్కడ తగిలిందరా నీకు, ఏమయ్యిందరా అంటుంటాము.
నరకంలో మాత్రం లబో దిబో కొట్టుకుంటుంటే అడిగే పరిస్థితి లేదు. నీ బాధ నీదే, వాడి బాధ వాడిదే. ఆ నరకానికి పంపించాలని పిల్లల్ని ఆశిస్తామా చెప్పండి మనం? ఎందుకనండి చిన్నపిల్లలు, పెద్దలకి అందరికీ కూడా వాక్యం చెప్పటానికి మనమందరం సిద్ధపడాలి. నేను సిద్ధపడినట్టుగా మీరు కూడా సిద్ధపడాలి. కాబట్టి ఈ వాక్యం విన్న మీరందరూ కూడా మంచి ఆలోచనల చేత మీ మనసులను వాక్యము ద్వారా బలపరుచుకొని ఈ వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరుచుకుంటారని ఆశ.